దేశంలో రాబోయే ఎన్నికలు ఒకవైపు రాజకీయ పార్టీలను, మరోవైపు సీట్ల భర్తీలో నిమగ్నమయ్యాయి. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త కొత్త పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎంపీలు, ఎమ్మెల్యేల పదవులను మార్చడంలో పార్టీల అధినేతలు వ్యూహాలను రచిస్తున్నారు. ఇదే క్రమంలో ఎప్పటి నుండో విజయవాడ ఎంపీ సీటుపై జరుగుతున్న రగడపై తాజాగా క్లారిటీ వచ్చింది. ఎంపీ సీటు కోసం కేశినేని బ్రదర్స్ మధ్య తీవ్ర పోటీ ఉండగా టీడీపీ అధిష్టానం దానిపై క్లారిటీ ఇచ్చింది. దీంతో కేశినేని బ్రదర్స్ వివాదానికి కూడా తెరపడింది. కేశినేని నానికి టికెట్ లేదని హైకమాండ్ తేల్చి చెప్పింది. అయితే తిరువూరులో చంద్రబాబు సభ బాధ్యతలు కేశినేని చిన్నికి అప్పగించింది. పార్టీ విషయాలలో జోక్యం చేసుకోవద్దని సూచించింది. ఆలపాటి రాజా, కొనకళ్ల నారాయణ, నెట్టెం రఘురాం మొదలైన వారు కేశినేని నానిని కలిసి చంద్రబాబు ఆదేశాలను నానికి చెప్పారు. చంద్రబాబు ఆదేశాలను శిరసా వహిస్తానని నాని వారితో చెప్పినట్టు సమాచారం. మరోవైపు ఏపీ రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి మార్పులు జరుగుతాయో ఎవరి ఊహలకు అందటం లేదు. ప్రస్తుతం అధికారంలో వైసీపీ తన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల్లో చాలా మందికి మొండి చేయి చూపడంతో ఆ పార్టీలో అసంతృప్తుల సంఖ్య పెరిగిపోతోంది. మరోవైపు జగన్ సోదరి షర్మిల వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని ఏపీ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. షర్మిల రాకతో వైసీపీ అసంతృప్తులంతా కాంగ్రెస్ వైపు అడుగులేస్తున్నట్టు ఇప్పటికే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో విజయం ఏ పార్టీని వరిస్తుందో వేచి చూడాల్సిందే మరి.